మంచిది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని ఒప్పుకోవట్లేదో పరలోకమందు ఆయన తండ్రి ఎదుట కూడా ఆయన ఒప్పుకోడట.
ఒప్పుకోరంట.
ఎవరు ఒప్పుకోరట?
యేసుప్రభు గారు ఒప్పుకోరంట.
యేసు ప్రభువారు ఒప్పుకోరు. ఎందుకో తెలుసా? నీవు ఒప్పుకోవట్లేదు. ఇంకా కొంతమంది దగ్గరికి మనం వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మామని చెప్పేసి నీకు నామూసి వస్తుందని చెప్పేసి నువ్వు క్రిస్టియన్స్ అంటే ఏమో చెప్తావు?
కాదు కాదు, నేను క్రిస్టియన్.
లేదు లేదు, అప్పుడప్పుడు చర్చికి వెళ్తాను, ఎవరో బలవంతం చేస్తే నేను వెళ్ళొస్తాను తప్ప నేను క్రిస్టియన్స్ అని ఎవరు చెప్పారు?
కాదు,
కాదు కాదు, మొన్న వాళ్ళతో పాటు చూశాను కదా చర్చికి వెళ్ళడం కాదా?
వాళ్ళు రమ్మంటే వెళ్ళారు.
ఇలా బొంకేసావనుకో దేవుడు కూడా నీకు తగినటువంటి జవాబు ఇస్తాడు.
ఇస్తారండి. అవును.
ఏమంటారు? నువ్వు ఉద్యోగం చేసే చోట నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని నమ్మలేదా?
నమ్మకండి.
ఏమో ఎక్కడ నామేసి వచ్చేద్దాం అని ఎలా ఉంటాం మనం? క్రిస్టియన్ కానట్టుగానే నటించేస్తాం అక్కడ.
అవును.